పరిశుద్ధాత్ముడా, దీనుడిగా నిలబడ్డాను, నన్ను మరుగు చేయండి, నా జ్ఞానాన్ని మరుగు చేయండి. నీ స్వరం, నీ మాట, నీ శక్తి, నీ మహిమను మాకు అనుగ్రహించండి. ఈ ప్రజలందరితో మీరు మాట్లాడండి, మా మధ్య మీరుండమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పిస్తూ పరిశుద్ధుడైన యేసుక్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని వాక్యము నుంచి కొద్ది నిమిషాల్లో యోహాను సువార్త అధ్యాయం, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము నుండి గ్రంథములు తెరిచి ఒక్కసారి మనము ధ్యానిద్దాం ప్రియులారా. ఇరవై ఒకటవ వచనం నుండి మనం చూసేసరికి ఇక్కడ కొంచెం సంభాషణ మారుతూ వచ్చింది. ఒకటి నుంచి ఇరవై అధ్యాయ వచనాలలో మనము ధ్యానించిన భాగము ఇదైతే, ఈ ఇరవై ఒకటి నుండి ముప్పైవ వచనం వరకు అక్కడ జరిగిన సంభాషణ ఏంటి అని మనం గమనిస్తే, యేసు ప్రభు వారి మాటలన్నీ మాట్లాడి మీలో ఒకడు నన్ను అప్పగిస్తారు అని చెప్పిన తర్వాత ఆయన ఎవను గూర్చి ఇలాగ చెప్పినో అని ఆ శిష్యులు సందేహపడుచు ఒకరు తట్టు ఒకరు చూచుకుంటూ ఉన్నారట. యేసు ప్రభువారు మొదటి నుంచి చెప్తున్న మాట, మనుష్య కుమారుడు కూడా పాపుల చేతికి అప్పగింపబడతాడు, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడతాడు, ఆయనను సిలువ వేస్తారు, కొరడతో కొడతారు. ఈ విధంగా చెప్తూ వచ్చిన ప్రభువారు ప్రారంభంలో దీన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. యోన ఎలాగైతే తిమింగలం చేప గర్భంలో కడుపులో ఉండిపోయాడో మూడు రాత్రి పగలు, అలాగే మనుష్య కుమారుడు కూడా భూగర్భంలో అలాగ ఉంటారు అన్న అన్నప్పుడు అంత సీరియస్గా ఎవరు తీసుకోలేదు. ప్రియులరా, దేవుని మాట అది ఎప్పుడూ కూడా ఒక శక్తి కలిగిన మాట. అది ప్రారంభంలో ఒక విధంగా, చివరిలో ఒక విధంగా ఉండే మాట కాదు అది. దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట, దేవుడు మనతో సెలవిస్తున్న ప్రతి మాట కూడా అది ప్రారంభంలో ఎంత శక్తివంతం ఉంటుందో ముగింపు వరకు కూడా అదే శక్తివంతమైనది. సమస్య ఏంటంటే ఇక్కడంతా ఆసక్తిని గూర్చిన సమస్య. మనం ఆసక్తి ఉన్నప్పుడు దాన్ని శక్తి గల దానిగా తీసుకుంటాం. ఆ శక్తి లేనప్పుడు దానిని మనము శక్తి లేని దానిగా తీసుకుంటుంటాం. ఒకసారి వాక్యాన్ని మనం చదివితే ప్రభువారు మీలో ఒకరిని అప్పగిస్తాడంటే ఇంకా చివరి గడియలు వచ్చేసాయి. ఆయన అన్నారు, నేను మిమ్మల్ని విడిచి వెళ్ళు గడియ ఆసన్నం అయిపోయిందంటే కలవరపడిపోయారు. ఆ తర్వాత వచనం చదివితే ప్రభువారు ఈ మాట చెబితే పద్నాలుగవ అధ్యాయం ఒకటో వచనంలో ఆయన ఈ మాట ముగించినట్టునే వారి హృదయాలన్నీ కూడా కలవరముతో, ఎలా బ్రతకాలి, మేము ఎలా పని చేయాలి ప్రభా, ఇక మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే ఇంక మాకు ఆధారం ఎవరు, మాకు దిక్కెవరు, మమ్మల్ని ఏ మాట అన్నా శిష్యులు ఎవరు ఏమన్నా ఎవరు అడ్డుకునేవారు? యేసు ప్రభువారు అడ్డుపడ్డారు. ఎలా చెప్పగలుగుతున్నారు మీరు?
అంటే, ఏ నువ్వు మీ శిష్యులు ఎప్పుడు ఉపవాసం ఉండరా అన్నారు కొంతమంది వచ్చి. ఏమన్నారు? నీ శిష్యులు ఉపవాసం ఉండరా? ఇంకోటి, నీ శిష్యులు కాళ్ళు చేతులు కడుక్కోరా? ఇలాంటి కొన్ని కొన్ని ప్రశ్నలు యేసు ప్రభు వారిని అడిగారు పరిసయ్యులు లోకంలో కొంతమంది వచ్చి. ప్రతిదానికి యేసు ప్రభు వారు వాళ్ళని అడ్డుపెట్టి వాళ్ళకి అడ్డు నిలబడ్డారు. ఆయన సమాధానం ఇచ్చారు. హల్లెలూయా. నీ శిష్యులు చేతకాని వాళ్ళయ్యా, వాళ్ళు విశ్వాసం లేని వాళ్ళు, వాళ్ళు ఏమి చేయలేరు, వాళ్ళ వల్ల కావడం లేదు అంటే యేసు ప్రభు వారిని పిలిచి, బాబు మీరు విశ్వాసం లేకుండా ఉండకండి, విశ్వాసం లేని మూర్ఖతరంలో మీరు ఉండొద్దు అని ఆయన వారిని అవమానపరచలేదు. వారు ముందు ఘనమైన కార్యం చేసి ఇప్పుడు ప్రభువు నామాన్ని ఘనపరిచారు. ఒక విషయాన్ని గుర్తించాలి మీరు. ఒక మాట మనకు వినిపిస్తుందంటే ఆ మాటలో, ఆ మాట ద్వారా ఏం కలుగుతుందటే వెలుగు కలుగుతుందట. దేవుని వాక్కు వెల్లడుగుతోడనే వెలుగు కలుగుననే మాటను గమనించండి. ఇక్కడ యేసు ప్రభువారు చెప్పిన మాట, మీలో ఒకడు నన్ను అప్పగించుచున్నాడు అని మాట్లాడుతూ ఇప్పుడు ప్రభు పలికిన మాటను బట్టి శిష్యులు సందేహపడుతూ వచ్చారు. ఎవరట? మీలో ఒకడు. చాలాసార్లు నేను చాలా సూటిగా మాట్లాడుతుంటాను. చాలాసార్లు వ్యక్తులు సూటిగా మాట్లాడుతుంటారు. ఇంకా ఇక్కడ ఎవరైనా మారు మనసు పొందవలసిన వారుంటే అమ్మ చెప్పండి, మారు మనసు పొందాలి. పొందకపోతే పొందకపోతే నరకమే గతి. ఇదేమైనా రాంగ్ స్టేట్మెంటా? అందరూ చెప్పడం లేదు. వినడానికి ఇబ్బందిగా ఉన్నా వినడానికి ఇబ్బందిగా ఉన్నా ఇది ఎవరిని గురించి మాట్లాడిన తన ముందు ఎవరైతే ఉన్నారో వారు. ఇలాగని అందరూ నా అందరూ కాదు, అది విషయం ఎవరికి వాళ్ళే తెలియాలి. అది ఇక్కడ మిమ్మల్ని తీర్పు తీర్చి నేను లేను. ఇక్కడ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి మాత్రమే ఇక్కడ ఉన్నాను. తీర్పు తీర్చే తీర్పరి న్యాయాధిపతి మనందరికీ అక్కడ ఉన్నాడు ఆయన. ఈ మాట నేను ఎందుకు చెప్పాలి ఇక్కడంటే, మనము అవకాశం ఉంది కదా మన ముందు, ఇంకా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటాము. గమనించండి ప్రియమైన వారులారా, కొంచెం హృదయాలు తెరిచి వినండి, అంగీకరించే విధానంగా వాక్యం వినండి, ఆలకించండి శ్రద్ధగా. వాక్యాన్ని పౌలు దేవుడు మాట్లాడుతున్నప్పుడు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభు వారు తన రొమ్మున ఆనుకున్న ఒక వ్యక్తి అక్కడ ఇరవై రెండవ ఇరవై మూడవ వచనం చూస్తాం. ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను గనుక ఎవని గూర్చి ఆయన చెప్పినో అది తమకు చెప్పమని సీమోను పేతురు అతనికి సైగ చేసెను. వెంటనే యేసు ప్రభు రొమ్మున ఆనుకున్న శిష్యుడు ఉన్నాడట. ఎవరెవరు ఉండొచ్చు అతను? బైబిల్ అంటుంది యోహాను గారు. ఎవరండి ఆయన? యోహాను గారు. యేసు ప్రభు రొమ్మున ఆనుకున్న శిష్యుని వైపు ఈ పేతురు చూస్తూ పేతురు అంటున్నాడు, ఎవరయ్యా, ఎవరంటావు? ఎందుకంటే యేసు ప్రభు పేరు మాత్రము, ఎవరు ఆయన అప్పగిస్తున్నారో పేరు మాత్రము చెప్పలేదు.
గమనించండి ప్రియులరా, ఎప్పుడు కూడా యేసయ్య నిన్ను నన్ను ద్వేషించలేదు. ఇక్కడ యూదా ప్రభు వారిని అప్పగించడానికి అనేకమైన ప్లాన్స్ పరోక్షంగా ప్రభువారికి తెలియదు అనుకుని, ప్రభువారికి అర్థం అను అర్థం కాదనుకుని, యేసుక్రీస్తు ప్రభువారికి ఏం ఏం తెలియదులే అనుకుని ఈ యూదా తను చేసే ప్రతి స్ట్రాటజీస్, ప్రతి ప్రయత్నం, ప్రతి దుష్ట ఆలోచనను చేస్తూనే ఇంప్లిమెంట్ చేసుకుని ఇంప్లిమెంట్ చేసుకుంటూనే తన డీలింగ్స్ అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. యేసయ్యకి తెలీదా? ఆయన ఏమన్నారు? మీలో ఒక్కడు అన్నారు. యేసయ్యకి తెలుసు. ఆలోచన చేస్తే ప్రియులారా, మనం చేసిన ప్రతి పాపము కూడా దేవుడు చూస్తూనే ఉన్నాడు. మనం తీసుకుంటున్న ప్రతి విధమైన దేవునికి వ్యతిరేకమైన ఆలోచన ప్రభువారు చూస్తూనే ఉన్నారు. మన యొక్క ప్రతి విధమైన అవిధేయతను దేవుడు గమనిస్తూ ఉన్నారు. అయినా దేవుడు ఎందుకు నిన్ను ఇంకా శిక్షించలేదు తెలుసా? అయినా దేవుడు ఎందుకు మనల్ని శిక్షించట్లేదు తెలుసా? యేసు ప్రభు వారినే చంపడానికి సిద్ధపడిన వ్యక్తినే ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నీచుడా, దుష్టుడా అన్నాడు ఆయన. అన్నాడా? పొరపాటున మనకు ఎవరైనా హాని తలపెట్టారనుకోండి, పొరపాటున ఎవరైనా మన జోలికి వచ్చారనుకోండి, మనం మాట్లాడే మాట విధానం చెప్పండి, అక్కడ చూడాలి మన పరిశుద్ధత. ప్రభువారు మనకిచ్చిన ప్రార్థన వరాలు, ప్రభువారు మనకిచ్చిన భాషల వరాలు అలాంటి టైంలో ప్రత్యక్షపరచబడుతుంటాయి. అర్థం చేసుకోండి. ఇతడు నన్ను చంపడానికి రెడీ అయ్యాడు, నన్ను అప్పగిస్తున్నాడు అంటే ఆయన ఆత్మీయతనే కనుపరిచారు, కానీ శారీరక సంబంధమైన విధానాన్ని అక్కడ ఏమాత్రం కూడా చూపించలేదు. ఇది మనకు మాదిరి కదా చెప్పాలండి. ఒక సమస్య, ఒక వ్యక్తి ఇబ్బంది పెట్టినప్పుడు అక్కడ కూడా నువ్వు ఆత్మీయంగానే పోరాడు, ఆత్మీయమైన విధానంలోనే మాట్లాడు. ప్రేమనే పంచండి అని ఒక్కటే ఎప్పుడు ప్రేమను పంచండి, దాంతోపాటు అతనికి ధీటిగా సమాధానం చెప్పడానికి ఆత్మీయమైన మాటలు కూడా అక్కడ ఉన్నాయి. నువ్వు పాపము చేయకుండా ఉండడానికి ఆ విధానం ఉంది. నీవు మరలా తప్పు చేసి ఆ వ్యక్తితో ఇష్టానుసారంగా లోక సంబంధమైన వ్యక్తి వలె నువ్వు ప్రవర్తించకుండా ఒక కొంచెం ఆత్మీయతలో నువ్వు ప్రవర్తించి ధీటుగా సమాధానం చెప్పడానికి చాలా విధానం ఉన్నాయి. నీవు కూడా లోక సంబంధమైన వ్యక్తి వలె లోక సంబంధమైన పదాలు పరిశుద్ధ జలము వాడి ఆ విధమైన మాటలు మాట్లాడడం ద్వారా మనం ఏమవుతున్నామంటే అవిశ్వాసులుగా మనము ప్రతిబింబం అవుతున్నాం. నా మాటలు ఇబ్బందిగా ఉన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ సారంకి ఎప్పుడు ఇబ్బందే, టైంకి రాకపోతే కుర్రాడు ఊరుకోడు, ఏం చెప్పినా ఊరుకోడు, కూర్చుంటే ఊరుకోడు, నుంచుంటే ఊరుకోడు. హల్లెలూయా చెప్పేస్తున్నాడు అందరికంటే ముందు. ప్రియులారా, ఒకసారి అర్థం చేసుకోనండి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మనందరికీ ఒక మాదిరిగానే ఒక మాదిరిగానే సమస్తాన్ని కనపరిచాడు. ప్రియులారా, నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, యూదా జీవితంలో ఆయన అన్నాడు, ఏ మాట అన్నాడు తెలుసా? ఇలాంటి వాడు పుట్టక ఉండకపోతే ఈ మాట చాలదంటారా? దానినే మనం ఎలా మాట్లాడతాము? నువ్వు చత్తే కదా. ఈ మాట ఎలాగుంది, ప్రభువారు మాట్లాడిన మాట ఎలాగుంది? మన మాటలో మన జీవితంలో ప్రభువారు కనపరచబడునగాక. హల్లెలూయా. అర్థం చేసుకోండి ప్రియమైన వాళ్ళారా, దేవుని బిడ్డలుగా ఉంటున్న మన జీవితాలలో, దేవుని బిడ్డలుగా ఉంటున్న మన జీవితంలో క్రీస్తు ప్రతిబింబించబడాలి. మన మాట కాదు, క్రీస్తు ప్రతిబింబించబడాలి, ప్రభువారు కనపరచబడాలి. ఒక మోషే ముఖంలో దేవుడు కనపరచబడ్డాడట. ఒక ఏలియాలో ఆకాశంలో జర ఒక వరం, ఒక ప్రత్యేకత, ఒక వెలుగు ఎలీషా కనపరచబడిందట. యేసుప్రభు వారు మాట విధానం, యేసుప్రభు వారు మాట్లాడిన పద్ధతి ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఆయన ఎక్కడ కూడా తన శత్రువుకు కూడా, గమనించండి, అపాయము తలపెట్టలేదు, కీడు తలపెట్టలేదు. దానినే కూడా ఒక ఆత్మీయ కోణంలోనే మాట్లాడారు ఆయన. ఇక్కడ మనం గమనిస్తున్నప్పుడు యేసు ప్రభు వారు మనము మనమేంటో, మన జీవితం ఏంటో, మన క్రియ ఏంటో ఎరిగి ఉండి కూడా ఇంకా మనము ఎందుకు ప్రేమించబడుతున్నామంటే అవకాశం ఇస్తున్నాడు ఆయన. ఇంకా అవకాశం ఇస్తున్నాడు ప్రియులరా. ఇంకా మనం ఎందుకని ఇలాగే బ్రతుకుతూ, ఇలా ఊపిరితో ఇంకా అలాగే సాగిపోతున్నాం, ప్రయాణం సాగిపోతుంది అంటే ఇంకా దేవుడు అమ్మా అయ్యా మనకి ఇంకా అవకాశం ఇస్తున్నాడు, అవకాశం ఇస్తున్నాడు ఆయన. ఇంకా మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు ఆయన, ఇంకా మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన, ఇంకా ఆయన మన ఆయుష్ని పెంచుతూనే ఉన్నాడు ఆయన. ఇది అలా కంటిన్యూ అయిపోద్ది అనుకోకండి. నువ్వు ఆయన ప్రేమను పొందుకుంటూ, ఆయనలో ఎదుగుతూ, ఆయన కొరకు ప్రయాసపడుతూ, ఆయన వల్లే మార్చబడితే ఖచ్చితంగా ప్రభువారు మన తలను పైకెత్తుతారు. మనం ఎదురు చూస్తున్న ఆ యొక్క ఉన్నతమైన కృపను ప్రభువారు మనకిస్తారు. తప్పకుండా ఆయన మనతో సహవాసం చేస్తారు, మనం ఆయనతో సహవాసం చేస్తాం, ఆయనలో అంట కట్టబడి ఉండగలుగుతాడు. ఒకవేళ ఇలాగే మనం ముందుకు వెళ్ళిపోతూ మన క్రియ మన చర్య మారకుండా మనం అలాగే ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ప్రియులారా అంటున్నాను, ఆయన గాయపరచడం వలన నాకేం ప్రయోజనం? ఆయన రక్తం కార్చడం వలన ఇప్పుడు నాకేం లాభం? ఆయన గాయములు పొంది ఆయన మరణించడం వలన నాకేం లాభం? నా మనసు మార్చితే, ఆయన మరణించిన దాన్ని నేను మనసును పెట్టుకుంటే, ఆయన కార్చిన రక్తం ద్వారా నేను కడగబడితే నాకు నూటికి నూరు శాతం మాట్లాడండి అమ్మా. నూటికి నూరు శాతం లాభం, నూటికి నూరు శాతం ప్రయోజనం ఉంది. ప్రభువారు నా కొరకు మరణించారు, గాయపరచబడ్డారు, సిలువ త్యాగం చేశారు, పరమను విడిది భూమి భూమి మీద అడుగు పెట్టారు. నేను అంటున్నాను ప్రియులారా, ఖచ్చితంగా దేవుని బిడ్డలుగా ఉండవలసిన మనలో ఆయన ఎక్స్పెక్ట్ చేసేది ఏంటో తెలుసా? పౌలు గారు అంటారు, నా యందు ఆయన సిలువ ముద్రలు ముద్రించబడి ఉన్నాయి అంటారు. ఆయన ఆయన మిగిల్చి ఉంచిన గాయములను నేను భరించాలి అంటాడు ఆయన. ఒక ఆసక్తి. ఒక్కసారి వాక్యం చదివితే ప్రియమైన వారులారా, ఇరవై మూడవ వచనం, ఆయన శిష్యుల్లో యేసు ప్రేమించిన ఒకడు యేసు రమ్మున, ఒక్క నిమిషం ఆగండి. ఆయన శిష్యుల్లో యేసు ప్రేమించిన ఒకడు ఆయన రమ్మున ఆయన తల మీద అలా వాల్చుకుని ఉన్నాడట. ఎవరండి? ఒకడు. పేతురు గారికి, పేతురు గారు ఎవరితో మాట్లాడుతున్నారు సంభాషణ? ఆ యొక్క యోహాను గారితో సంభాషణ. ఎవరయ్యా యేసయ్యను అప్పగించేది? ఎందుకు యోహాను అంత సమీపస్తుడయ్యాడు? ఎందుకని యోహాను అంత సమీపస్తుడయ్యాడు? ఎందుకంత రొమ్మున ఆనుకునే వ్యక్తిగా ఉండాలి? ఎందుకంటే ఈ సంభాషణ జరిగిన తర్వాత చూడండి ప్రియమైన వాళ్ళారా, అందరూ యేసయ్యని విడిచిపెట్టిన యోహాను మాత్రం యేసయ్యను విడిచిపెట్టలేదు. అందరూ యేసయ్య కుటుంబాన్ని వదిలేసిన ఈ యోహాను గారు మాత్రం యేసయ్య తల్లిని మాత్రం విడిచిపెట్టలేదు. అందరూ పారిపోయారు, కానీ యేసు ప్రభు వారి తల్లి మరియమ్మ అయితే ఆ శిలువ దగ్గర నించుని ఆయన వైపు చూస్తూనే ఉంది. ఇంకా ఆయన అన్నారు, అమ్మా ఇంకా అమ్మ నీ కొడుకు, ఇంక నేను వెళ్ళిపోతున్నాను కదా, ఇదిగో నీ కొడుకు, నీ బాధ్యతలు నేను చేసుకుంటాడు. తల్లిని యోహానికి అప్పగించాడు. అంటే ఒక యోహాను ఎందుకు యేసు ప్రభు రొమ్మున ఆనుకున్నాడంటే ప్రియులారా, ఒక ట్రాన్స్పరెంట్గా, అంటే ఇంకా స్వచ్ఛంగా, ఇంకా ఇంక ఏ మాత్రము అడ్డు అడ్డంకులు లేదు. తన ఎవరో, తన హృదయం ఏంటో, తన తన యొక్క జీవితం ఏంటో, తన ప్రతీది కూడా క్రీస్తు ప్రభు వారికి పూర్తిగా తెలుసు. ఎవరి కోసం? యోహాను కోసం. సమస్తాన్ని కూడా ఎరిగిన వాడు. అందుకనే ఒక్కసారి ఇన్నర్ సర్కిల్ డిసైపుల్ ఒక విశ్వాసులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూస్తే పేతురు, యోహాను, యాకోబు, పేతురు, యోహాను, యాకోబు, పేతురు, యోహాను, యాకోబు, వీళ్ళందరూ, వీళ్ళు ముగ్గురు ప్రభు వారికి సన్నిహితంగా ఉన్న వారైతే, వీళ్ళు ముగ్గురులో యోహాను గారు సన్నిహితంగా ఉన్నవారు. యేసు ప్రేమించిన శిష్యుడు. చెప్పండి ఎవరు? యేసు ప్రేమించిన శిష్యుడు. యేసును ద్వేషించిన చెప్పండి శిష్యుడు ఎవరు? ఇస్కరియోతు యూదా. యేసయ్య యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను. యేసయ్యను ద్వేషించిన శిష్యుడు ఇస్కరియోతు యూదా. ఇద్దరు కూడా మీలో ఒకడు నన్ను, అందులోనే ప్రేమించేవారు ఉన్నారు, ద్వేషించేవారు ఉన్నారు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభు వారిద్దరిని మనం ముందు పెట్టారు ప్రియులరా. ఒకరు యూదా యేసయ్యను ద్వేషించాడు, ఒకరు యోహాను యేసయ్యను ప్రేమించాడు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మనము ప్రేమించేవారిగా ఉన్నామా, ద్వేషించేవారిగా ఉన్నామా? ఇద్దరు శిష్యులే, ఇద్దరు క్రీస్తును వెంబడించేవారే, ఇద్దరు మూడున్నర సంవత్సరాలు యేసయ్య వెంబడి ఉన్నవారే. ప్రియులరా, ఇక్కడ విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోనండి. ఇద్దరు క్రీస్తును క్రీస్తుతో క్రీస్తులా ఉండాలనుకుని ఒక తీర్మానం తీసుకున్న వారే. ఇద్దరు కూడా క్రీస్తు ప్రభువారితో సహవాసం చేసిన వారే. ఈ లోకమొద్దు, యేసయ్యే కావాలనుకున్న వారే. కానీ ఒక్కసారి యోచన చేస్తే ప్రియులరా, యేసయ్యను ప్రేమించిన శిష్యుడు యేసయ్య రొమ్మున ఆనుకున్నాడు, తలవాల్చుకుని హాయిగా ప్రభువారి మీద సేద తీరుతున్నాడు. కానీ యేసయ్యను ద్వేషించిన శిష్యుడు యేసయ్యనే అమ్మివేసేసాడు ప్రియులారా. కారణం ఏంటి అంటే, రేపటి దినాన్ని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ఎందుకు క్రీస్తును ద్వేషించావయ్యా యూదా? ప్రియులారా, ఎలాగ అర్థమవుతుంది ద్వేషించాడన్నది? ఒక క్రియ ఫలమే క్రీస్తును ప్రేమించడమైనా, క్రీస్తును ద్వేషించడమైనా ఒక క్రియాపూర్వకమైన జీవితమే. యోహాను క్రియ కలిగిన వ్యక్తి కాబట్టే ప్రియులారా యేసయ్యను హత్తుకుని ఉంటున్నాడు. యూదా క్రియ ఏమైందంటే యేసయ్యను దూరంగా ఉంటున్నాడు. నా ప్రియ దైవ జనాంగమా, మన క్రియలలో మనం ప్రేమిస్తున్నామా, మనము ద్వేషిస్తున్నామా? ఒక మాటల్లో కాదు. యూదా దగ్గరికి వెళ్ళి బోధకుడు నీకు శుభం అంటున్నాడు. ప్రేమే కదా అది కూడా, కానీ ఆ ప్రేమలో నిజం లేదు, యథార్థం లేదు, సత్యము లేదు, అంతా అబద్ధమే, పై పైన ప్రేమే. కానీ యోహాను ప్రేమ అయితే యేసయ్య దగ్గర ఉంటే చంపేస్తామని భయపడిపోయి పారిపోయి దాక్కున్న శిష్యులు అందరూ నన్ను చంపినా పర్వాలేదని క్రియలతో పాటు అదే శిలువ దగ్గర నిలబడిపోయిన వ్యక్తి యోహాను గారు. నువ్వు నిజముగా యేసయ్యను ప్రేమించే వ్యక్తివైతే ఆయన నీకు సమీపంగా ఉంటాడు, నువ్వు దేవునికి సమీపంగా ఉంటావు. అదే యేసయ్యను ద్వేషించే ఒకవేళ లక్షణం మనలో ఉంటే దేవునికి చాలా దూరంగా ఉంటాం మనం ప్రియులారా. సమస్యతో దూరం అయిపోతాం, పరిస్థితులు వస్తే దూరం అయిపోతాం. ఆయన ఎప్పుడు నీకు దూరంగా ఉండేవాడు కాదమ్మా. అయ్యా, ఆయన ఎప్పుడు నీకు దూరంగా ఉండేవాడు కాదు. నా వాక్యం చెప్తుంది, ఆయన మీలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాదు.
మన అక్కరడిగిన దేవుడు, మనల్ని ప్రేమించిన దేవుడు. ఇదిగో ఇప్పటికీ కూడా యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఈ నిమిషం కూడా మీ పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు ఆయన. లోకం మిమ్మల్ని ద్వేషిస్తే యేసయ్య అన్నారు, లోకం మిమ్మల్ని ద్వేషిస్తే అది నన్ను ద్వేషించిందని తెలుసుకోండి. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, నాకు శ్రమ పెట్టాలని తెలుసుకోండి. ధైర్యంగా ఉండండి, విశ్వాసములో బలపరచబడండి అన్నారు. ఈరోజు ప్రియులారా, యేసయ్య ప్రేమించిన శిష్యుడు మన ముందు నిలబడ్డారు. యేసయ్యను ద్వేషించిన శిష్యుడు మన ముందు ఉన్నారు. ప్రభు మార్గము విడచితిని, ప్రార్థించుట మానితిని, ప్రభు వాక్యము వదలితిని, పరమార్థము మరచితిని. ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది బలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట, నడిపించు నా నావా నడి సంద. అందరూ అడుగుదామా? ఓ యేసయ్యా, అవునయ్యా, నవ జీవన మార్గమున నా జన్మ తరింప, నవ జీవన మార్గమున నా జన్మ తరింప, నడిపించు నా నావా. తండ్రి, నీ సన్నిధానములో ఈ రాత్రి మరొక పర్యాయం నీ వాక్యము నుండి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. నిజమే ప్రభా, మేము మిమ్మల్ని ప్రేమించలేదు, కానీ మొదట మీరే మమ్మల్ని ప్రేమించారు. మమ్మల్ని వెతికి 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 రక్షించారు ప్రభువా. ఎంత గొప్ప ప్రేమ తండ్రి. గత కొద్ది దినాలుగా మీ సన్నిధానము బలపరుస్తూ ఈరోజు మరొక పర్యాయము తండ్రి, నువ్వు ప్రేమించు వారిగా ఒక యో ఒక యోహాను అయ్యా నిన్ను ప్రేమించారు, దానికంటే శ్రేష్టముగా నీవు ప్రేమించిన శిష్యుడు అయిన యోహానుగా మార్చబడ్డారయ్యా. ఈరోజు కూడా తండ్రి మేమందరం మీ ప్రేమలో బ్రతుకుతున్నామయ్యా, నీ ప్రేమలో మేము జీవిస్తున్నామయ్యా. అయ్యా ఇక్కడ ప్రతి ఒక్కరిని మీ చేతికి అప్పగిస్తున్నాను. ఈ వాక్యాన్ని అంగీకరించిన ప్రతి హృదయాన్ని, ప్రతి మనస్సును, ప్రతి ఆత్మను బలపరచండి, ధైర్యపరచండి, నూతనపరచండి. బిడ్డలకున్న ప్రతి అవసరం తీర్చండి. మా మధ్యలో మీరు ఉండండి, మాతో మీరు ఉండండి. నీ ఆత్మను మా మధ్య నడిపించుకున్నామని ఇక్కడ వచ్చిన బిడ్డలను, చంటి బిడ్డలను ప్రతి ఒక్కరిని పేరు పేరును ఆశీర్వదించమని, మా ముందు ఉన్న దినాలన్నీ కూడా మీకు మహిమకరంగా, మాకు దీవెనకరంగా వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభు ఈ రోజు కోల్పోకుండా క్రమముగా ఈ నూతన మహిమ గల దినములను కూడా సద్వినియోగపరుచుకునే కృప సహాయం అందరికీ దయచేయమని, ఆయురారోగ్యాలు ప్రతి ఒక్కరికి ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, ప్రభు యేసు రక్తమే జయము, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం. అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, కాపుదల, ఆదరణ ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము చేరిన ప్రతి ఒక్కరికి తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ.